సో మ్యామ్, మీరే చెప్పారు మెన్లో ఇంతకుముందు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా వచ్చేసింది infertility ప్రాబ్లమ్స్ అని. సో దానికి రీజన్ ఏమై ఉండొచ్చు మ్యామ్, అండ్ వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి?
సో బేసిక్గా మేల్ పార్ట్నర్లో ఇలాంటి ఇష్యూస్ రావడం అనేది, ఇన్సిడెన్స్ అనేది పెరిగింది. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ రీజన్ వచ్చేసి లైఫ్ స్టైల్కి సంబంధించిన ఫ్యాక్టర్సే ఉంటాయి. సో లైఫ్ స్టైల్కి సంబంధించిన ఫ్యాక్టర్స్ అని అంటే దాంట్లో వాళ్ళ hobbies, sedentary life style, obesity, smoking, alcohol and exposure to toxins, అంటే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ పొల్యూషన్ అనేది కూడా ఎక్కువ అయిపోయింది. సో ఆ పొల్యూషన్స్ ఉన్న పొల్యూటెంట్స్ వల్ల అవన్నీ కూడా మనకి స్పర్మ్ ప్రొడక్షన్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. సో ఈ లైఫ్ స్టైల్కి సంబంధించిన ఫ్యాక్టర్స్ కాకుండా వాళ్ళకి మేల్ పార్ట్నర్లో మనకి semen quality issues, semen count తక్కువగా ఉండడం, మొటిలిటీ తక్కువ ఉండడానికి ఇతర రీజన్స్ ఏముండొచ్చు అని అంటే కొన్ని జెనెటిక్ రీజన్స్ ఉండొచ్చు, లేదంటే కొన్ని రకాల ఆక్యుపేషన్స్లో ఉన్న వాళ్ళలో, అంటే ఎక్కువగా ఫార్మర్స్ ఉంటారు, సో పెస్టిసైడ్స్కి ఎక్స్పోజ్ అవుతుంటారు. కొన్ని రకాల ప్రొలాంగ్ డ్రైవర్స్ ఉంటారు, డ్రైవింగ్ అంటే ఎక్కువసేపు కూర్చొని ఉంటారు కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ లేకపోతే డ్రైవర్స్ కానీ ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ స్క్రూటల్ రీజన్లో టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు యూజువల్గా బాడీ టెంపరేచర్కి మనకి స్క్రూటల్ టెంపరేచర్కి వన్ టూ డిగ్రీస్ డిఫరెన్స్ ఉంటుంది. అందుకే మన బాడీ టెంపరేచర్ స్క్రూటమ్ అనేది బాడీ కింది భాగంలో ఉంటుంది, ఎందుకంటే టెస్టిస్ దగ్గర టెంపరేచర్ మన బాడీ టెంపరేచర్ కంటే టూ డిగ్రీస్ తక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే స్పర్మ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. సో టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల స్పర్మ్స్ అనేవి చనిపోతాయి అనమాట. సో హీట్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే స్పర్మ్స్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. సో ఎక్కువగా ల్యాప్టాప్స్ పైన పెట్టుకొని పనిచేయటము, లేదంటే కొంతమందికి ఎక్స్రే టెక్నీషియన్స్ రేడియేషన్కి ఎక్స్పోజర్ అయ్యే వాళ్ళు ఉంటారు. తర్వాత కొన్ని రకాల కెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, అంటే heavy metal exposure, lead industries, తర్వాత వెల్డింగ్ చేసే వర్కర్స్, తర్వాత మైన్స్లో పనిచేసే వాళ్ళు, ఎందుకంటే హీట్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళలో మనం ఎక్కువగా ఈ రకమైన స్పర్మ్ క్వాలిటీకి సంబంధించిన ఇష్యూస్ చూడడం జరుగుతుంది. సో అలాంటప్పుడు మనం అంటే ఎవాల్యుయేట్ చేయాలి, అంటే వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, వాళ్ళ ఏ రకమైన లైఫ్ స్టైల్ ఉంది, వాళ్ళది హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నాయా, ఏ ఏ పని చేస్తున్నారు వాళ్ళు, ఇవి కాకుండా హార్మోనల్కి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉన్నాయా, థైరాయిడ్, ప్రొలాక్టిన్ హార్మోన్స్ ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఏమైనా మెడికేషన్స్ తీసుకుంటున్నారా, బీపీకి సంబంధించిన మెడిసిన్స్, డయాబెటిక్స్కి సంబంధించిన మెడికేషన్స్ ఏమన్నా తీసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళలో ఏమన్నా అంటే ఇంటర్ కోర్స్ టైంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సెక్షువల్ డిస్ఫంక్షన్స్ ఉన్నాయా అనేవి చూసుకోవాలి. తర్వాత హిస్టరీ ఆఫ్ ట్రామా, చిన్నప్పుడు ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చాయా, లేకపోతే ఇప్పుడు ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, అలాంటివి చూసుకోవాలి. సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఏమవుతుందంటే ఈ స్పర్మ్ క్వాలిటీ ఇష్యూస్ రావచ్చు అనమాట. తర్వాత హిస్టరీ ఆఫ్ ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకున్నారా, కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకున్నారా, ఇవన్నీ కూడా మనము గమనించుకొని తీ వాళ్ళలో హిస్టరీ అడిగి తెలుసుకొని వాళ్ళ ఏ కారణాలు ఏ కారణం వల్ల అవుతుంది అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాలి. సో బేసిక్గా మగవారిలో మనం చేసే test semen analysis. So simple, ఇప్పుడు లేడీస్లో అయితే చాలా రకాల టెస్టులు ఉంటాయి. వీళ్ళలో first basic test semen analysis. So semen analysis చేసినప్పుడు కూడా వాళ్ళకి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలన్నమాట. అంటే అబ్స్టినెన్స్ పీరియడ్ ఎంత ఉండాలి, తర్వాత వాళ్ళు టెస్ట్ చేసుకునే ల్యాబ్ అనేది కరెక్ట్ సర్టిఫైడ్ ల్యాబా కాదా, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే కరెక్ట్గా ఫాలో అవుతున్నారా, గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళ రిపోర్ట్ అనేది ఇస్తున్నారా, తర్వాత కలెక్షన్ చేసేటప్పుడు స్పిల్లేజ్ అవ్వకుండా ఉండడం, స్టెరైల్ కంటైనర్లో కలెక్ట్ చేయడం, మాస్టర్బేషన్ ద్వారా కలెక్ట్ చేయడము, ఇలాంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ టెస్ట్ని చేయవలసి ఉంటుందన్నమాట. సో అలా టెస్ట్ చేసినప్పుడు ఆ రిపోర్ట్ కొంతమందికి మనకి ఫస్ట్ ఫస్ట్ రిపోర్ట్ తక్కువ కౌంట్ ఉంది, తక్కువ మోటిలిటీ ఉంది అనగానే భయపడి పానిక్ అయిపోతారు, ఎందుకు ఇట్లా ఉంది ఏంటి అని. ఫస్ట్ మనం ఎవాల్ ఎవాల్యుయేట్ చేయాల్సింది ఏంటంటే కరెక్ట్గా శాంపుల్ కలెక్ట్ చేశారా లేదా, వాల్యూమ్ ఎంత ఉంది ఏంటి, కలెక్షన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఒక్కసారి మనం టెస్ట్ చేసినప్పుడు వాళ్ళలో కౌంట్ మోటిలిటీ తక్కువ ఉంది అని అంటే అది ఫైనల్ అన్నట్టు కాదనమాట. సో మళ్ళీ మనం రిపీట్ చేసి చూసుకోవాలి, at least two to three weeks తర్వాత మళ్ళీ రిపీట్ చేసి కంటిన్యూస్గా అలా తక్కువ వస్తుంది అంటే ఏంటి రీజన్ అనేది గమనించుకోవాల్సి ఉంటుంది.